హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food lifestyle. నేను మీ సుమాని. ఈరోజు మన లైఫ్ స్టైల్లో రాగి పకోడా ఎలా చేసుకోవాలో చూపించబోతూ ఉన్నాను. ముందుగా ఒక కప్పు పచ్చి వేరుశనగ పప్పుని మనం ఇలా మిక్సీ జార్లో తీసుకొని రెండు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మీకు ఎక్కువ స్పైస్ కావాలంటే మూడు లేక నాలుగు తీసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసిన మూడు ఆనియన్స్ సన్నగా తరుక్కొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం పౌడర్ చేసుకున్న దాన్ని కూడా ఇలాగే తీసుకోవాలి. మనం వేరుశనగ పప్పు ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతో రాగి పిండిని కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాక దీంట్లోకి మనం జీలకర్ర, కొత్తిమీర, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్లో కొద్దిగా నీటి శాతం ఉంటుంది కాబట్టి మనకి అంతగా వాటర్ కూడా పట్టవు. గట్టి పకోడీలాగా కలుపుకోవాలి, పిండిలాగా. కొద్దిగా నీరు యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఆయిల్ కూడా అంత ఎక్కువగా పీల్చదు. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గట్టి పకోడీ పిండిలాగా ఇలా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక లో ఫ్లేమ్లో పెట్టి మనం వీటిని ఇలా వేసుకోవాలి. ఇవి రెండు మూడు రోజుల వరకు కూడా స్టోర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. డబ్బాలో పెట్టుకుంటే రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే శనగపిండి వాటి తిన్నప్పుడు ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇట్లా రాగిపిండితో కూడా చేసుకొని తినొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.